ఓం శ్రీ గురుభ్యో నమః. సాస్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. అక్టోబర్ మూడవ తేదీ నుండి ఆశ్వీజ మాసం మొదలవుతున్నది కాబట్టి అక్టోబర్ మూడవ తేదీ నుండి నవంబర్ ఒకటో తేదీ వరకు ఈ మాసం ఉంటుంది. ఈ ఆశ్వీజ మాసంలో ద్వాదశ రాసులకు మాస ఫలములు ఎలా ఉండబోతున్నాయో సూచనప్రాయముగా ఒకసారి పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ మాసము, శుక్లపాడ్యమి, హస్త నక్షత్రము, ఐంద్రయోగము, కింస్తుఘ్న కరణము, గురువారముతో ఈ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా శరవన్నవరాత్రులు కూడా ఆరంభమైనాయి. పన్నెండవ తేదీ మహానవమి వరకు నవరాత్రుల్లో ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారిని విభిన్న రూపాలుగా మనం ఉపాసిస్తాము. విజయదశమి రోజు శమీ పూజ, ఆయుధ పూజ అంటే మహానవమికి పూర్తి చేసి దశమి వేడుకలు జరుపుకుంటాం. ప్రతిరోజు ద్వాదశ రాశుల వారు తప్పకుండా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలని, దుర్గా సప్తశతి, దుర్గా సప్తశ్లోకి సంబంధించినటువంటి మంత్రములను పారాయణం చేసుకుంటూ ప్రతిరోజు పూజ చేయడం వలన అన్నింటా జయం కలుగుతుంది. ద్వాదశ రాశులకు మాసఫలమును పరిశీలించబోయే ముందు ముందుగా గ్రహ సంచారం. గ్రహ సంచార గమనాలను పరిశీలన చేస్తే కన్యలో రవి, బుధ, చంద్రకేతువులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కన్య, అంటే సూర్యుడు మనకు అక్టోబర్ నెలలో పదిహేడవ తేదీ తులా సంక్రమణం చేస్తారు. అంటే పదహారవ తేదీ వరకు సూర్యోదయ లగ్నం కన్య అయితే మిగిలిన మాసం అంతా అంటే మాసంలో ఆ ఉత్తరార్ధం అంతా సూర్యోదయ లగ్నం తుల అవుతుంది. ఇప్పుడు తులలో శుక్రుడు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు సంచరిస్తున్నారు. ఈ మాసంలో జరగబోయేటువంటి ముఖ్యమైన గ్రహగతులను చూస్తే తొమ్మిదవ తేదీ అంటే అక్టోబర్ తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి గురుగ్రహము వక్రగతిలో ఉంటుంది. అది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఫిబ్రవరి నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు వక్రగతిలో ఉంటుంది. గురువు వక్రగతిలో ఉన్నప్పుడు శుభకార్యములు, గృహప్రవేశాది కార్యక్రమాలు, శంకుస్థాపనలు, దేవతా ప్రతిష్టలు ఇవన్నీ చేయరు. అదేవిధంగా వివాహాలకి ఇది శుభ సమయం కాదు. అదేవిధంగా గమనించదగ్గ సూచన గురువు వక్రగతి గురించి.
అదేవిధంగా బుధగ్రహము అక్టోబర్ పదకొండవ తేదీ తులారాశికి సంక్రమిస్తారు. పదమూడవ తేదీ శుక్రుడు వృశ్చిక రాశిలోకి సంక్రమణం చేస్తారు. అదేవిధంగా కుజగ్రహము ఇరవైవ తేదీ కటక రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇది ఈ మాసంలో ముఖ్యమైన గ్రహ నవగ్రహ సంబంధించినటువంటి ఈ గ్రహములలో ముఖ్యముగా కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు ఈ సంచారం జరుగుతుంది. గురువు మాత్రం వక్రగతి అయితే ప్రారంభమవుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి సంబంధించి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశి వారు మీ వాక్చాతుర్యంతో అందరిని ఆకట్టుకుంటారు. లాయర్లకు, డాక్టర్లకు అభివృద్ధి సంబంధించి కనబడ్డప్పటికీ మీ మాటకు విలువ తగ్గే అవకాశం ఉంది. మీకు సంబంధించినటువంటి రుణబాధలు కొంచెం తగ్గుతాయి. విద్యార్థులకు విద్య సంబంధించినటువంటి వ్యాసంగాలకు సంబంధించినటువంటి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఉద్యోగస్తులు దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంది. మీ ఆలోచనలు సఫలం అవుతాయి. మీకు మీరు చేసేటువంటి కృషికి మంచి విజయం పొందుతారు. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులు కుటుంబ సమస్యల నుంచి పరిష్కార దిశగా ఆలోచిస్తారు. ఆర్థికంగా పురోగతి సాధించుతారు. గృహమున విలువైన వస్తు వాహన కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. సోదరులతో స్థిరాస్తి వివాదాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. అదేవిధంగా నిరుద్యోగులకు పెద్దల అండదండలతో నూతన అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సంతాన విద్యా విషయ సంబంధించిన శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేస్తారు. అన్నింటా శుభం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వారికి ఈ మాసాధిపతి గురుగ్రహం అయింది కాబట్టి గురువు శుభగ్రహంగా జ్ఞానవృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి కలిగి అన్నింటా శుభం జరుగుతుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి చంద్రుడు మాసాధిపతి అయినారు. చంద్రగ్రహము మంచి భోజన సౌఖ్యము, దది దది మృష్టాన్న భోజనాలు లభించి సో సోదర సంబంధంగా కానీ, స్త్రీ సంబంధంగా కానీ, మిత్ర సంబంధంగా చాలా సంతోషంగా మాట పట్టింపులు జరిపి ఆనందంగా గడుపుతారు. రేవతి నక్షత్రం వారికి శుక్రగ్రహము శుభగ్రహంగా ఉంది. ఈ మాసాధిపతి శుక్రుడే అయినాడు కాబట్టి స్త్రీ సౌఖ్యము, అదేవిధంగా భార్యాభర్తల మధ్య అనురాగము, ఒకరికొకరు సంతోషంగా ఉండి చాలా సుఖ సౌఖ్యాలతో అనుభవించగలుగుతారు. మొత్తం మీద మీనరాశి వారికి జన్మంలో రాహువు, సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి తప్పకుండా శ్రీ దుర్గా సప్తశ్లోకిని పారాయణం చేసుకోవడం, దుర్గా సప్తశతిని రోజు ఒక అధ్యాయం చదువుకోవడం, అమ్మవారికి రాహుకాల దీపం పెట్టుకొని రాత్రిలో పూజ చేయడం చాలా మంచిది. జాతక పరిశీలన కొరకు, జాతక దోష పరిహారముల కొరకు సంప్రదించవలసిన phone number nine double five triple zero five nine seven one. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.